హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్ల DA బకాయిల విడుదలపై హైకోర్టులో సంచలన తీర్పు, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కరువు భత్యం DA బకాయిల విడుదల వ్యవహారం ఇప్పుడు న్యాయస్థానం మెట్లెక్కింది. అంటే ప్రభుత్వం జాప్యంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న ఉద్యోగ సంఘాలు తమ హక్కుల సాధన కోసం న్యాయ పోరాటంతో పాటు ఉద్యమ కార్యాచరణకు కూడా పిలుపునిచ్చాయి. ఈ పరిణామాలు రాష్ట్రంలో ఉద్యోగ వర్గాలకు ప్రభుత్వానికి మధ్య నెలకొన్న అంతరాన్ని స్పష్టం చేస్తున్నాయి. న్యాయ పోరాటం వివరాలు చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్న DA బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ Andhra Pradesh contributory pension scheme employees association APCPSEA హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈ కేసుకు సంబంధించిన తాజా పరిణామాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కేసు అనేది ఆగస్టు 14వ తేదీన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయబడింది. పిటిషన్ ద్వారా ఇక ఈ కేసు అనేది ఆగస్టు 18వ తేదీన అధికారికంగా రిజిస్టర్ అయ్యింది. ఆ తర్వాత మరుసటి రోజున అంటే ఆగస్టు 19న కేసు విచారణ జాబితాలోకి అయితే వచ్చింది. విచారణ సందర్భంగా బకాయిల చెల్లింపులో జాప్యానికి గల కారణాలను వివరించాలని ధర్మాసనం ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇందుకు స్పందించినటువంటి ప్రభుత్వ న్యాయవాది పూర్తి వివరాలతో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసేందుకు 4 వారాల గడువునైతే కోరారు. కోర్టు ఇందుకు అంగీకరించడంతో ప్రభుత్వం తన వైఖరిని స్పష్టం చేయడానికి సమయం లభించింది. ప్రస్తుతం ఈ కేసు యొక్క స్టేటస్ అనేది పెండింగ్గా కొనసాగుతోంది. ఉద్యోగ సంఘాల వ్యూహం, ఉద్యమ కార్యాచరణ. ఒకవైపు పోరాటం కొనసాగిస్తూ మరోవైపు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఉద్యోగ సంఘాలు సిద్ధమయ్యాయి. ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, అలాగే కరిమి నాగేశ్వరరావు ఈ మేరకు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. వారు నొక్కి చెప్పిన ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే మొదటిది పెన్షన్ మార్చ్. సెప్టెంబర్ 1వ తేదీన తలపెట్టినటువంటి పెన్షన్ మార్చ్, అంటే సెప్టెంబర్ 1వ తేదీన జరగబోతున్నటువంటి ఈ పెన్షన్ మార్చ్ కార్యక్రమాన్ని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఐక్యంగా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తర్వాత ఈ ఉద్యమం విజయవంతమైతే కేవలం DA బకాయిల విడుదలకే కాకుండా ఉద్యోగుల చిరకాల డిమాండ్ అయిన పాత పెన్షన్ విధానం OPS పునరుద్ధరణపై కూడా ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఐకమత్యమే బలం. ఉద్యోగుల హక్కుల సాధన అనేది వారి సమిష్టి భాగస్వామ్యం, సహకారం వల్లే సాధ్యమవుతుందని, కాబట్టి అందరూ ఉద్యమంలో భాగస్వాములు కావాలని అయితే కోరారు. ఉద్యోగుల ఆవేదన. ఈ పరిణామాలపై ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాల్లో తీవ్ర ఆవేదన వ్యక్తమవుతోంది. ఒకప్పుడు చర్చలు, ఉద్యమాల ద్వారా సాధించుకున్న హక్కులను, ప్రభుత్వం నుంచి పొందాల్సిన ప్రయోజనాలను కూడా ఇప్పుడు న్యాయస్థానాల చుట్టూ తిరిగి పొందాల్సి రావడం దురదృష్టకరమని వారు వాపోతున్నారు. బకాయిల చెల్లింపు అనేది ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత అని, దానిని కూడా నెరవేర్చకపోవడంతో తాము కోర్టుల మెట్ట ఈ విధంగా ఈ పరిస్థితి నెలకొంది, కోర్టు మెట్టెక్కాల్సి వచ్చిందని అయితే వారు పేర్కొంటున్నారు. మొత్తం మీద DA బకాయిల వ్యవహారం ఇప్పుడు కీలక దశకు చేరుకుంది. రాబోయే 4 వారాల్లో ప్రభుత్వం కోర్టుకు సమర్పించబోయే కౌంటర్, సెప్టెంబర్ 1న ఉద్యోగ సంఘాలు తలపెట్టేటటువంటి పెన్షన్ మార్చ్ ఈ యొక్క సమస్యను భవిష్యత్తు ఈ సమస్య భవిష్యత్తును నిర్దేశించనున్నాయి. తమకు రావాల్సిన ప్రయోజనాల కోసం ఉద్యోగులు ఒకేసారి అటు న్యాయస్థానంలో, ఇటు ప్రజాక్షేత్రంలో పోరాడాల్సి రావడం గమనార్హం.